హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము vegetable pulao water melon juice చేసుకుందాము. వెజిటబుల్ పలావ్కి ఇప్పుడు మనము మరాఠీ మొగ్గ, చెక్క, దాల్చిన చెక్క వేసుకున్నాను. అందులోనే మూడు ఇలాచీలు, లవంగాలు వేసుకొని రెండు మూడు టమాటాలు వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇలా మనం ఇంట్లోనే పౌడర్ తయారు చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది పలావ్ అనేది. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ హీట్ ఎక్కింది కదా, అందులోనే తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను నేనైతే. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు అందులో మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. అందులోనే మనము రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేదాకా కలుపుతూ వేయించుకుందాము. ఉల్లిపాయలు అనేది పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే పలావ్ అనేది బాగుంటుంది. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి బాగా కలుపుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందులోనే క్యారెట్ ముక్కలు వేసుకుందాము. అందులోనే బీన్స్ వేసుకుందాము. బీన్స్ వేసుకున్నాం కదా, అందులో ఇప్పుడు మనము బటర్ వేసుకుందాము. బటర్ వేసుకోవడం వల్ల పలావ్ కానీ చాలా మంచి టేస్ట్ ఉంటుంది, స్మెల్ బాగా వస్తుంది. చూడండి, బటర్ వేసుకున్నాక అంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలుపుకున్నాం కదా, ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై కానిద్దాము. బీన్స్ క్యారెట్ కానీ అందులోనే రుచికి తగినంత సాల్ట్ సాల్ట్ వేసాం కదా, కలిపేసుకుందాం ఒకసారి బాగా. ఇలా మనం ఒక్కొక్కటి వేసుకొని కలుపుకోవడం వల్ల అన్నీ బాగా ఫ్రై అవుతాయి. చూడండి, కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో మనం టమోటా మసాలాలన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు అది మనం ఇందులో పోసేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ టమోటాలో నుంచి వచ్చే నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా బాగా ఫ్రై చేసుకుందాము. అలా చేసుకోవడం వల్ల రైస్కు చాలా బాగా పడుతుంది. చూడండి, అయితే ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఒక రెండు మూడు సార్లు అయితే కడుక్కుందాం బియ్యాన్ని అయితే.
ఒక పది నిమిషాలు ముందే కడిగి పెట్టుకుంటే అన్నం అనేది బాగా అవుతుంది. చూడండి, కలిపేసుకుందాము ఒకసారి. బాగా గట్టి పడింది కదా, టమాటాల్లో నీరంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనము బియ్యాన్ని కడిగి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకుందాము. వేసుకున్నాం కదా, అలానే ఒక రెండు నిమిషాలు కలుపుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అందులో మనం ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇంకా అర గ్లాస్ అనేది టమాటాల్లో నీరు ఉన్నాయి కదా, సరిపోతుంది. గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు అయితే చాలా బాగా వస్తుంది పొడి పొడిగా అన్నం అయితే. చూడండి, ఒకసారి కలిపేసుకుందాము. కొత్తిమీర వేసుకున్నాం కదా, కలుపుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాము. ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుందాము. అయితే వాటర్ మిలన్ చూడండి, హాఫ్ తీసుకున్నాను వాటర్ మిలన్ అయితే. ఇలా కట్ చేసుకుందాము. ఇది బాగా పండు అయితే చాలా బాగుంది, ఎంత రెడ్ కలర్గా మాగింది. ఇలాంటి పండు జ్యూస్ చేసుకుంటే బాగుంటుంది. మనం జ్యూస్ చేసుకోవడానికి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పైన తొక్కలే తొక్క అంతా కట్ చేసేసుకుందాము. ఈ ఎండాకాలంలో జ్యూస్ తాగడం వల్ల, వాటర్ మిలన్ జ్యూస్ కానీ జ్యూస్ తాగడం వల్ల హీట్ అనేది మనిషికి తగ్గుతుంది, చాలా బాగుంటుంది ఆరోగ్యంగా. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. అలాగే మిగిలి ఉన్న దాన్ని కానీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. జ్యూస్ అయినా చేసుకొని తాగొచ్చు, ఇలా మనము కాయ అయినా కట్ చేసుకొని అయినా తినవచ్చు కదా ఈ వాటర్ మిలన్ అయితే. ఇలా కట్ చేసుకొని కట్ చేసుకున్నాం కదా, మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. వాటర్ మిలన్ తీయగానే ఉంటుంది, కానీ మనమైతే కొద్దిగా అంతా షుగర్ వేసుకుందాము.
అయితే రెండు టీ స్పూన్లంత షుగర్ వేసాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. చూడండి, మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని ఫిల్టర్ అయితే చేసుకుందాము. విత్తనాలు అన్నీ ఉంటాయి కదా, ఇలా ఫిల్టర్ చేసుకుంటే జ్యూస్ అనేది బాగుంటుంది. చూడండి, చాలా బాగా వచ్చింది జ్యూస్ అయితే. ఎండాకాలంలో మనం ఐసు ముక్కలు కానీ వేసుకొని తాగకుండా ఇలా డైరెక్ట్గా జ్యూస్ చేసుకొని తాగితే చాలా మంచిది. మనం ఇలా ఫిల్టర్ చేసుకున్నప్పుడు ఇలా స్పూన్తో కలుపుతూ ఉంటే జ్యూస్ అనేది గిన్నెలోకి అయితే వచ్చేసింది. చూడండి, నేనైతే రెండు గ్లాసుల్లో పోసేసుకున్నాను. పలావ్ మూడు విజిల్స్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, చాలా బాగా వచ్చింది వెజిటబుల్ పలావ్ అయితే. ఒకసారి కలుపుకుందాము. చూడండి, మెత్తగా కాకుండా చాలా పొడి పొడిగా అయితే వచ్చింది. చూడండి, నేనైతే ఈరోజు రెండు ఐటమ్స్ చేశాను. అదే vegetable pulao, water melon juice. చాలా బాగా వచ్చింది వెజిటబుల్ పలావ్ అయితే. అలాగే జ్యూస్ చాలా బాగుంది. ఈ vegetable pulao water melon juice మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.